దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారని ఆశపడుతున్నాను. యూట్యూబ్లో ఉన్న ప్రతి సబ్స్క్రైబర్ కొరకు కూడా పేర్లు అయితే తెలియకపోవచ్చు, కానీ ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక సందేశాలని వెంబడిస్తున్నటువంటి, ఫాలో అవుతున్నటువంటి ప్రతి ఒక్కరూ అత్యున్నతమైన రీతిలో దీవించబడాలి, ఆత్మలో బలపరచబడాలి. మిమ్మల్ని ఎరగినటువంటి వ్యక్తులు ఎవరన్నా మన ఛానల్లో ఉంటే వాళ్ళు తెలుసుకోగలగలయ్యా, మీ దివ్య స్వరూపాన్ని వాళ్ళు చూడగలగాలి, మీ యొక్క రుచిని వాళ్ళు అనుభవించగలగాలని చెప్పి నిరంతరం మీ అందరి కొరకు కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. అయితే ఎంతమంది ప్రకటన గ్రంథానికి సంబంధించిన సందేశాలు ఫాలో అవుతున్నారో, ఏకీభవిస్తూ ఉన్నారో, పాలు పంచుకుంటా ఉన్నారో నాకైతే తెలియదు. కానీ ఒకవేళ ఫాలో అవుతున్న వారందరిని బట్టి అయితే చాలా సంతోషం. ఒకవేళ ఫాలో అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా ఆ సందేశాలను ఫాలో అవ్వండి, ఆత్మీయంగా ఎదగండి, బలపడండి. అనేక మందిని బలపరిచేటువంటి సాధనాలుగా మీరు మారాలి, మిమ్మల్ని మార్చుకోవాలన్నదే దేవుడి యొక్క సంకల్పం, దేవుడి యొక్క ఉద్దేశం. కనుక ఒకవేళ మీలో ఎవరన్నా ఇంకనూ కూడా ఫాలో అవ్వకపోతే ఖచ్చితంగా ఈ సందేశాలు ఫాలో అవ్వండి, అనేక మందికి షేర్ చేయండి. ప్రవచనాత్మకమైన గ్రంథంని మనం అందరం కూడా ధ్యానిస్తూ ఉన్నాం కనుక అవి ఉట్టిగా వేస్ట్గా వ్యర్థమైపోవడానికి వీల్లేదు. మనం ఉన్నవి ఆఖరి దినాలు, అంత్య దినాల్లో ఉన్నాం అనేటువంటి విషయాల్ని మనం గుర్ గుర్తెరగాలి అంటే, గమనించుకోగలగాలంటే ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో జరిగేటువంటి సన్నివేశాలు, పరిస్థితులన్నింటినీ కూడా దాచి ఉంచినటువంటి గ్రంథాన్ని తప్పకుండా మనందరం కూడా పరిశీలించగలగాలి. అయితే ఇప్పటి వరకు ప్రకటన గ్రంథానికి సంబంధించిన నాలుగు భాగాలు పూర్తి చేసుకున్నాం కదండి. First, second, third, fourth parts మనం పూర్తి చేసుకున్నాం. ప్రతి థంబ్నెల్లో కూడా ప్రతి వీడియోకి సంబంధించినటువంటి ఆ ఫోటో మీద పార్ట్ వన్, పార్ట్ టూ అని చాలా క్లియర్గా మెన్షన్ చేయడం అనేటువంటిది కూడా జరిగింది. దయచేసి వాటిని కూడా మీరు చూసి దాన్ని బట్టి మీరు ఫాలో అవుతే బాగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. పార్ట్ వన్లో ప్రకటన గ్రంథం యొక్క పరిచయం మనం చూసాం. పార్ట్ టూలో ప్రకటన గ్రంథం రాసేటువంటి సందర్భంలో, లేదంటే ఆ సమయంలో, ఆది సంఘంలో, లేదంటే ఫస్ట్ చర్చ్ సమయంలో ఎలాంటి హింసలు ఉండేవి, ఆది అపోస్తులు, ఆది సంఘస్థులు ఎలాంటి శ్రమల గుండా ప్రయాణించారు అనే విషయాన్ని మీ అందరితో కూడా తెలియపరిచాను. అలాగే థర్డ్, ఫోర్త్ పార్ట్స్లో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రస్తుతం పరలోకంలో ఆయన యొక్క స్వరూప్యం ఏమై ఉంది, ఆయన స్వరూపంలో ఉన్నటువంటి పోలికలు మనం వివరించుకోవడం ప్రయత్నించాం. యోహాను భక్తుడు ఎప్పుడైతే పట్మాసు అనేటువంటి ద్వీపంలో ఆయన పరవాసై ఉన్నాడో, ఒక ప్రభు దినమందు, దేవుని దినమందు ఆయన ఆత్మవశుడై ఉన్నాడు. ప్రార్థిస్తూ ఉన్నటువంటి సమయంలో ఉన్నపాటిగా ఒక స్వరం అనేటువంటిది ఆయన పిలుచుట ఆయన గమనించారు. ఎప్పుడైతే ప్రార్థనలో ఉన్నటువంటి ఆయన స్వరం ఎవరై ఉన్నది, అది ఎవరు నన్ను పిలుస్తూ ఉన్నారు, ఎవరు నాతో మాట్లాడుతూ ఉన్నారు అనేటువంటి ఆలోచనలో ఉండగానే వెనక్కి తిరగడం అనేది జరిగింది. ఎప్పుడైతే వెనక్కి తిరిగారో వెంటనే చచ్చిన వాని వలె చూచినటువంటి వ్యక్తి యొక్క పాదాల చెంత పడిపోయాను అన్నాడు. ఆ పాదాలు ఎవరివి? ఆ చూచినటువంటి వ్యక్తి ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనేటువంటి విషయాన్ని మనం గమనించాం. అయితే ఒక్కసారిగా యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే అపోస్తులైన యోహాను గారిని ఎత్తి పట్టుకున్నారో, ఎత్తి నిలవబట్టేయడం, భయపడొద్దు అని ఎప్పుడైతే దేవుడు మాట్లాడారో వెంటనే ఆయన నూతనమైన బలాన్ని, నూతనమైనటువంటి ధైర్యాన్ని ఆయన పొందుకొని యేసుక్రీస్తు ప్రభు వారిని స్వయంగా తన నేత్రములు చూచు చూచుటకు దేవుడు అవకాశాన్ని, కృపను అనుగ్రహించాడు. చూచిన వెంటనే అపోస్తుడైన యోహాను గారు చూసినటువంటి ఆ సన్నివేశం ఏ విధంగా ఉందంటే, మొట్టమొదటిగా ఏడు దీపస్తంభాలు ఉన్నాయి. ఆ ఏడు దీపస్తంభాలు కూడా సంఘాలకి పోల్చబడ్డాయనే విషయాన్ని మీ అందరికీ కూడా పంచుకున్నాను. ఆ ఆ ఏడు దీపస్తంభాల మధ్యన కూడా ఉన్నటువంటి వాడు, సంఘాల అన్నిటినీ కూడా నడిపించేవాడు, సంఘముల మధ్య ఉన్నటువంటి వాడు అనే విషయాన్ని గమనించాం. రెండవ పోలిక, ఆయన మనుష్య కుమారుడు వలె ఉన్నాడు. దానియేలు చూసినట్టుగానే యోహాను ఆ బ్రతుకున్నటువంటి సమయంలో ఎవరినైతే చూశాడో అదే వ్యక్తిని నేను చూశానని చెప్పి మనుష్య కుమారుని పోలి ఉన్న వాడిని చూశానన్నాడు. మూడవదిగా బంగారు దట్టి ఆయన ఛాతి భాగం అంతా కూడా కప్పి ఉన్నది. బంగారు దట్టి రాజుకి పోల్చబడింది కనుక, రాజ్యం చేసేటువంటి వ్యక్తికి పోల్చబడింది కనుక ఆ విషయాన్ని కూడా చాలా చక్కనైన రీతిలో మనందరం కూడా ధ్యానించుకోవడానికి దేవుడు సహాయాన్ని అందించాడు. అయితే నాలుగో పోలిక వచ్చేటప్పటికి ఆ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆ తల వెంట్రుకలు ఏ విధంగా ఉన్నాయి అంటే తెల్లని ఉన్నిని పోలిన హిమం వంటి తెల్లని వెంట్రుకలు కలిగిన వాడు అనేటువంటి మాట ఆ చోట కనబడింది. అద్భుతమైన రీతిలో నాలుగు పోలికలు కూడా మనం జ్ఞాపకం చేసుకోవడానికి, ధ్యానించడానికి దేవుడి సహాయాన్ని అందించాడు. అదే రోజున ఆయనలో ఉన్నటువంటి మరొక రెండు పోలికల్ని ధ్యానించుకోవడానికి సహాయాన్ని అయితే దేవుడు అందిస్తాడని కోరుకుంటున్నాను. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో కానీ మనం గమనించినట్టయితే ఆ చోట ఆయన యొక్క నాలుగవ పోలిక కనబడతా ఉంది. ఆ నాలుగో పోలిక ఏంటనేది నేను చదువుతా ఉన్నా. దయచేసి ఒకవేళ మీ దగ్గర గ్రంథాలు ఉంటే దయచేసి వాటిని చదవడానికి ప్రయత్నించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఆయన తల వెంట్రుకల తర్వాత ఆయన కనబడిన పోలిక, ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. అంటే అపోస్తులైనటువంటి యోహాను గారు యేసుక్రీస్తు ప్రభుల్లో గమనించినటువంటి మరొక పోలిక ఏంటి అని అంటే అగ్ని జ్వాలముల జ్వాలముల వంటి నేత్రములు గలవాడు, అగ్ని జ్వాలల వంటి కళ్ళు కలిగిన వాడు అనేటువంటి మాట ఆ చోట కనబడతా ఉంది. ఎందుకు ఇక్కడ అగ్నితో దేవుని యొక్క నేత్రాలు పోల్చబడలేదు? ఏ అగ్నితోనే పోల్చొచ్చు కదా. అగ్గి లాంటి కళ్ళు, మెరుస్తున్నటువంటి కళ్ళు అని అనకుండా అగ్ని జ్వాలలు వంటి కళ్ళు అని ఎందుకైనా అక్కడ మాట్లాడడంలో ఉన్న ఉద్దేశం ఏమి ఉంది? ఇంగ్లీష్ బైబిల్ అయితే ఫైరీ ఐస్ అని ఉంది. ఇంకా చాలా హీబ్రూల్లో గ్రీక్లోకి నేను వెళ్ళాలని అనుకోవట్లేదు, కానీ అర్థమయ్యే రీతిలోనే మీ అందరికీ కూడా తెలియపరచడానికి ప్రయత్నిస్తాను. అగ్ని జ్వాలల వంటి కళ్ళు, అగ్ని నేత్రములు వంటి నేత్రములు, అగ్ని వంటి కాదు అగ్ని నేత్రములు. మీరు చాలాసార్లు అగ్నిని చూసుంటారు. అగ్నిని, అగ్గి వేరు, అగ్ని జ్వాలలు వేరు. అగ్నికి అగ్ని జ్వాలలకి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటో నేను తెలియపరచడానికి ప్రయత్నిస్తాను. మన ఇంట్లో చాలా గ్యాస్ స్టవ్లు అనేటువంటివి ఉన్నాయి కదా ఈ రోజుల్లో. గ్యాస్ వెలిగించినప్పుడు ఒక సర్టెన్ హీట్లో లేకపోతే సర్టెన్ లెవెల్లో ఆ ఫైర్ అంతా కూడా అవుతూ ఉంటుంది, ఫైర్ అవుతూ ఉంటుంది. ఒక అగ్గిలా కనబడుతూ ఉంటుంది. ఒక అగ్గి ఉంది అక్కడ, అగ్గి మండింది, లేకపోతే అక్కడ అగ్గి అనేటువంటిది ఉన్నది అనేటువంటిది గమనిస్తాం. ఒక అగ్గిపుల్ల వెలిగించాం అనుకోండి, ఒక ఫైర్, ఒక అగ్గి అనేటువంటిది పుట్టింది. జస్ట్ అగ్గి మాత్రమే అది, అందులో జ్వాల అనేది లేదు. కానీ అగ్ని జ్వాలలు ఎక్కడ కనబడతాయంటే, ఎప్పుడున్న పెద్ద అడవి కానీ తగలబడిపోతుంది అనుకోండి, ఫైర్ యాక్సిడెంట్ అయ్యి అగ్గి అంతా కూడా ఆ అడవిని తగలబెట్టేస్తూ ఉందనుకోండి, ఆ సమయంలో అగ్గి ఉండదు అక్కడ, అగ్ని జ్వాలలు అంటే నిమిషం నిమిషానికే కూడా టైం పెరిగే కొలది కూడా ఆ అగ్గి పెరుగుతా జ్వాలలు ఎగుస్తూ ఉంటాయి, పై పైకి ఎగుస్తూ ఉంటాయి, పైకి ఫైరీ ఫ్లేమ్స్ అన్నీ కూడా ఎగుస్తూ ఉంటాయి. లేదంటే డ్రై అయిపోయినటువంటి చెక్కలను కానీ తీసుకుని వచ్చి మనం కాల్చామనుకోండి, అగ్గి కింద పెడతాం, కొంతసేపటికి పై పైకి ఎగుస్తూ ఉంటాయి మంటలు, ఫైరీ ఫ్లేమ్స్. అలాగ ఆయన యొక్క నేత్రాలు ఉన్నాయంట. ఆయన యొక్క కళ్ళన్నీ కూడా, ఆయన యొక్క నేత్రములన్నీ కూడా జ్వాలల వంటి, అగ్ని జ్వాలల వంటి కళ్ళు. ఆయన జీవము కలిగినటువంటి దేవుడు మాత్రమే కాదు, కానీ జీవము కలిగినటువంటి నేత్రము కలిగినటువంటి దేవుడు కూడా ఆయన. ఆయన నేత్రములో మందచూపు లేదు, లేదంటే ఆయన నేత్రంలో ఉన్నటువంటి తేజస్సు తగ్గిపోలేదు, ఆయన చూపులో ఏ విధంగా కూడా మందం అనేటువంటి కూడా కలగలేదు. కాబట్టి చాలామందికి కళ్ళు మందగించిపోతూ ఉంటాయి, చూపు తగ్గిపోతూ ఉంటుంది, ఆ చూపు అంతా కూడా రోజు రోజుకి బలహీన పడతా ఉంటుంది. కానీ యొక్క నేత్రాల్లో బలహీనపడినటువంటి నేత్రాలు కాదు, కానీ నిరంతరము కూడా మండుచున్నటువంటి నేత్రాలు. నేత్రములు అనగా చూడ్డానికి అవి ఉపయోగపడతాయి కనుక చూచుటకు దేవుడు ఆ నేత్రాల్లో మనకు అందించాడు కనుక ఆయన చూచుచున్న దేవుడు. పైగా ఆయన చూస్తున్నటువంటి నేత్రములు నీలాంటి నాలాంటి సహజ సిద్ధమైనటువంటి మానవ నేత్రాలు కాదు, కానీ అగ్ని జ్వాలల వంటి నేత్రములతో ఆయన చూచుచున్నాడు.
అగ్నిజ్వాలలు వంటి నేత్రాలతో. కాబట్టి లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి, మనల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మన కళ్ళైనా సరే కొంచెం నిద్ర లేకపోతే, కొంచెం టైర్డ్ అవుతే, కొంచెం స్ట్రెస్ అవుతే కన్నురెప్పలు పడుతూ ఉంటాయి, కొంచెం బలహీనపడి అలా పడుతూ ఉంటాయి, చూపు వెంటనే కొంచెం స్లో అయిపోతూ ఉంటుంది. కానీ ఆయన యొక్క కళ్ళు అటు ఆ విధంగా లేవు, నిరంతరము కూడా మండుచున్నాయి, నిరంతరం కూడా చూస్తూ ఉన్నాయి. వేటిని చూస్తూ ఉన్నాయి? ఏ భూమినైతే ఆయన యొక్క స్వహస్తాలతో, ఆయన నోటి మాటతో కలుగు చేశాడో, ఏ సృష్టిలో ఉన్నటువంటి మానవులైతే ఆయన యొక్క స్వహస్తాలతో రూపొందించడో, తన బిడ్డలందరి వైపు కూడా, యావత్ ప్రపంచం అంతటి వైపు కూడా, యావత్ సృష్టి అంతటి పైన కూడా ఆయన యొక్క కనుదృష్టి ఉన్నదే. కాబట్టి ఆయన కళ్ళల్లో నుంచి ఏ ఒక్కడు కూడా తప్పించుకోలేడు. ఫైరీ ఐస్, ఆయన చూపు మందగించలేదు, నిరంతరము కూడా మండుచున్నటువంటి నేత్రములో చూ చూచుచున్నటువంటి దేవుడు. ఎవరి కళ్ళల్లో నుంచి అయినా మనం తప్పించుకోగలమేమో కానీ దేవుని యొక్క కళ్ళల్లో నుంచి తప్పించుకునేటువంటి అవకాశం ఎప్పటికీ ఎప్పటికీ ఎన్నటికీ కూడా ఎవరికి కూడా కలదు. ఎవరి కళ్ళ నుంచైనా తప్పించుకోవచ్చు. పోలీసుల కళ్ళల్లో తప్పించుకునే అవకాశం ఉండొచ్చు, లాయర్ గారు, జడ్జి గారు యొక్క కళ్ళల్లో నుంచి తప్పించుకునేటువంటి అవకాశం ఉండొచ్చు, లేకపోతే నీ తల్లిదండ్రుల యొక్క కళ్ళల్లో నుంచి తప్పించుకునే అవకాశం ఉండొచ్చు, లేకపోతే నీకు వాక్యాన్ని అందించేటువంటి సేవకుని యొక్క కళ్ళల్లో నుంచి తప్పించుకునేటువంటి అవకాశాలు ఒకవేళ ఉండొచ్చేమో. కానీ నీ యొక్క జీవితం అంతటినీ కూడా పరిశీలిస్తున్నటువంటి, నీ యొక్క బ్రతుకు అంతటినీ కూడా గమనిస్తున్నటువంటి, భూమి మీద జరుగుతున్నటువంటి సమస్తాన్ని కూడా చూచుతున్నటువంటి నా దేవుని యొక్క కళ్ళల్లో నుంచి మాత్రం తప్పించుకునేటువంటి వాడు ఎవడో కూడా లేడు. సమస్తాన్ని కూడా చూచుచున్న దేవుడు. కన్ను ఆరిపోలేదైంది, కన్ను బ్లింక్ అవుతలేదు, నిరంతరం మండుతూ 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 జ్వాలల వలె, ఆ అగ్ని జ్వాలల వలె పైపైకి ఎగుస్తూ ఉన్నాయి ఆ మంటలన్నీ కూడా. చూస్తున్న దేవుడు అని చూచాడంటే ఇంక మళ్ళీ తిరిగి ఉండదు. అంటే నిరంతరము కూడా చూస్తూ ఉంటాడు. కానీ కొంతమందిని కొంచెం ప్రత్యేకంగా చూస్తూ ఉంటారు. ఆయన ఎంత దృష్టి ఉంచిన వారిని, ఆయన కృపలో వర్ధిల్లుతున్నటువంటి వారిని, ఆయన సన్మానిస్తూ, ఆయన గౌరవిస్తూ యథార్థవంతులుగా జీవిస్తున్నటువంటి వారి పట్ల ప్రత్యేకమైన దృష్టి ఎప్పుడూ కూడా దేవుడు కలిగి ఉంటాడు. కానీ కొంతమంది అధికమైనటువంటి పాపంలో వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇంకా రోజు రోజుకి కూడా పాపపు జీవితం పేటరేగిపోతూ ఉంటుంది. లోకం దృష్టిలో నిరంతరము కూడా ఆ ఇబ్బంది కలిగించేటువంటి వ్యక్తులుగా, లేకపోతే సంకటాన్ని కలిగించేటువంటి వ్యక్తులుగా కనబడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తుల పట్ల మరి ప్రత్యేకమైన దృష్టి కలిగి ఉంటాడు ఆయన. ఇంకా బాగా వీళ్ళ వల్ల లోకంలో భ్రష్టత్వం భ్రష్టత్వం పెరిగిపోతూ ఉంది, నాశనం కలుగుతూ ఉంది, వీళ్ళ వల్ల అనేక జీవితాలు పాడైపోతున్నాయనేటువంటి వ్యక్తుల పట్ల మరింత ఫోకస్ ఆయన చూపుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తులు మాత్రం దేవుని యొక్క కనుదృష్టి నుంచి తప్పించుకునే అవకాశం ఎంత మాత్రం కూడా ఉండదు. చాలా భయంకరమైన పరిస్థితులు వస్తాయి. ఈరోజు చాలామంది అనుకుంటా ఉన్నారు, దేవుడు ఏం చూడట్లేదు కదా, దేవుడు అనేటువంటి వాడు లేడు కదా. నిజంగా దేవుడు అనేటువంటి వాడు కానీ ఉన్నట్టయితే ఇన్ని ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితులు ఎందుకు జరుగుతాయండి?
చిన్న చిన్న పిల్లల్ని అత్యాచారం చేసి చంపేస్తూ ఉన్నారండి. ఆ తల్లిదండ్రులని కొట్టేస్తూ ఉన్నారండి. చాలా భయంకరమైన నేరాలు ఘోరాలు జరుగుతూ ఉన్నాయండి. దేవుడు అనేటువంటి వాడు ఉంటే ఎందుకలాగా చూస్తూ చూస్తూ ఊరుకుంటాడండి? దేవుడు అనేటువంటి వాడు ఉంటే ఖచ్చితంగా శిక్షిస్తాడు కదండి. శిక్షిస్తాడండి ఖచ్చితంగా. ఆయన తీర్పులో పాపాత్ములందరూ కూడా నిలబడవలసిన అవసరం ఉంది. అయితే ఈ యుగం, ఈ కాలం కృపాకాలం కనుక ఆయన ప్రతిదాన్ని చూస్తున్నాడు. సీసీ కెమెరాల్లో అయినా సరే కొన్ని విషయాలు రికార్డ్ అవ్వకపోవచ్చేమో. ఒకవేళ కరెంట్ పోతేనో, లేకపోతే సీసీ కెమెరాలు డ్యామేజ్ అవుతేనో, లేకపోతే సీసీ కెమెరా కావలసినంత లైట్ అనేటువంటిది లేని కారణాన్ని బట్టి కొన్ని కొన్నిసార్లు ఆ వీడియో రికార్డింగ్ ఫెయిల్ అవ్వచ్చేమో. కానీ ప్రపంచంలో భూమి మీద ఎంతమంది ఎన్ని ఘోరాతి ఘోరమైనటువంటి పాపాలు నేరాలు జరిగిస్తూ ఉన్నారో వాటన్నిటినీ కూడా చూస్తున్నారు. ఖచ్చితంగా దేవుడు తీర్పులో అటు వారందరినీ కూడా నిలవబెడతాడు. భయంకరమైనటువంటి శిక్షకి వాళ్ళు పాత్రలు అయిపోతారు, అందులో ఏ విధమైన సందేహం లేదు. దేవుడు లేడు అని అనుకోకండి అమ్మా, దేవుడు చూడట్లేదు అని అనుకోకండి. కనులను కలుగు చేసిన వాడు కానకుండునా, చెవులను నిర్మించిన వాడు వినకుండునా అని వాక్యం సెలవిస్తా ఉంది కదా. ఆయన గుడ్డివాడు కాదు కదా. ఆయన గుడ్డివాడు అనుకోండి, చూడట్లేదు అని అనుకోవచ్చు. సమస్తాన్ని చూస్తున్నాడు. ఎవరెవరు ఏమేం చేస్తా ఉన్నారో, ఎవరెవరు తన బిడ్డల్ని ఏ విధమైన రీతిలో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎవరెవరు తన నామాన్ని గట్టిగా పట్టుకున్నందుకొరకు క్రీస్తును వెంబడిస్తున్నందుకు హింసల పాలవుతా ఉన్నారు, దోషకపు మాటలకి పాలవుతా ఉన్నారు, ద్వేషించబడతా ఉన్నారు, ఎవరు ద్వేషిస్తూ ఉన్నారు, ఎవరు దూషిస్తూ ఉన్నారు, ఎవరు హింసిస్తూ ఉన్నారు, వాటి అన్నిటినీ కూడా చక్కగా రికార్డ్ చేస్తున్నాడు ఆయన యొక్క నేత్రాలతో. ఖచ్చితంగా వారందరినీ కూడా నిలవబెడతాడు ఒక రోజున. ఒకవేళ మరింత భ్రష్టత్వం పెరిగిపోయి మరింత ఘోరాతి ఘోరమైనటువంటి రీతిలో ఒకవేళ వాళ్ళు అయిపోతే, వాళ్ళని బట్టి దేవునికి కానీ విజ్ఞాపన వెళ్ళిపోతే ఆ ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఆయన కళ్ళల్లో నుంచి మాత్రం ఎవరో కూడా తప్పించుకునేటువంటి పరిస్థితులు ఉండవు. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. రీసెంట్గా ఇస్రాయేల్ మీదకి ఇరాన్ దేశానికి సంబంధించినటువంటి కొంతమంది చాలా విచక్షణారహితమైనటువంటి రహస్య దాడులు చేసేసారు. రాత్రి ఒంటి గంట ఆ ప్రాంతంలో ఇస్రాయేల్ జనాంగం అంతా కూడా చక్కగా నిద్రపోతున్నటువంటి సమయంలో రాకెట్స్ని, డ్రోన్స్ని, వీటన్నిటినీ కూడా ఫైర్ చేశారు. కొంత ఆస్తి నష్టం అయితే ఇస్రాయేల్కి జరిగింది. అలాగే చాలామందికి గాయాలు కూడా జరిగినాయి అవిని. అయితే వాటన్న వాటన్నిటినీ కూడా చూసి కొంతమంది ప్రపంచానికి సంబంధించిన దేశ ప్రజలు జాలిపడిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది సంతోషించిన వాళ్ళు ఉన్నారు. బాగా అయింది, ఆ ఇస్రాయేల్ కాపాడేవాడు కునుకుడు నిద్రపోవడనేమో అలా గ్రంథాల్లో ఉన్నాయి, అలా బైబిల్లో రాయబడి ఉంది, అలా వాక్యాల్లో బోధిస్తూ ఉంటారు. మరి ఇస్రాయేల్ మీద పక్కన శత్రుదేశం వచ్చి బాంబులు వేస్తూ ఉంటే చూస్తూ చూస్తూ ఎలా ఊరుకుంటున్నాడండి ఆ దేవుడు అన్నట్టుగా కొంతమంది అపహసించినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఏమండి, మానవ మాత్రులుగా ఉన్నటువంటి మనమే చూసి చలిస్తున్నాం, చూసి బాధపడుతున్నాం. అలాంటిది స్వయంగా తన స్వకీయ జనాంగంగా ఏర్పరచుకున్నటువంటి జాతి అది. పైగా ఆయన నామాన్ని అంగీకరించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా తన బిడ్డలై ఉన్నారు, తన సంఘమై ఉన్నారు, తన భార్య ఉన్నదని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాంటప్పుడు క్రైస్తవుల మీద, దేవుని యొక్క బిడ్డల మీద అలాంటి ఇబ్బందులు, అలాంటి విచక్షణారహితమైనటువంటి దాడులు, అలాంటి ఉగ్రరూపాలు దాల్చేటువంటి వ్యక్తుల యొక్క పన్నాగాల్ని చూడలేని దేవుడిని అనుకుంటున్నారా? చూడలేదేమో అని వాళ్ళు అనుకున్న సెటైర్లు వేశారు. ఆయన చూచాడు కనుకే ఏ ఇరాన్కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ అయిన ఇబ్రహాం రైజీ అనేటువంటి వ్యక్తి ప్రపంచ పటంలో నుంచి ఇశ్రాయేల్ని తుడిచిపెట్టేస్తానన్నాడో ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి చేసిన ఘోరాతి ఘోరమైనటువంటి పనుల్ని సైతం దేవుడు క్షమించాడు. కానీ ఇంకా ఎంతకంటే భయంకరమైన పరిస్థితులను తీసుకుని వచ్చే ఆలోచనలు, పన్నాగాలు ఏమన్నా పన్నాడేమో, వాటన్నిటినీ చూసినటువంటి దేవుడు ఇంక మళ్ళీ టైం ఇవ్వకూడదని అనుకున్నట్టు ఆయన కళల్లో పడిపోయినా ఆయన ఏం చేస్తున్నాడో. నిజంగా అనుభవములన్నీ కూడా తయారవుతున్నాయండి ఇరాన్లో. నిజంగా ఇస్రాయల్ మీద కానీ అనుభవం వేసినా, లేకపోతే అనుభవం అనేటువంటి విస్ఫోటనం జరిగినా ఇస్రాయల్కి మాత్రమే కాదు కానీ ప్రపంచ దేశాలకు అన్నిటికీ కూడా చాలా భయంకరమైనటువంటి హాని జరుగుతుంది. చాలా చాలా యురేనియం అనేటువంటిది వాళ్ళ దగ్గర స్టాక్ ఉంది. చాలా అణుబాంబులు, అటామిక్ బాంబులు అన్నీ కూడా, న్యూక్లియర్ బాంబులు అన్నీ కూడా వాళ్ళు తయారు చేస్తూ ఉన్నారు. చాలా పెద్ద ప్లాన్ వేశారు ఈ ఇరాన్ ప్రభుత్వం అంతా కూడా. తెలుసా మీకు? ఇస్రాయల్ నాశనం చేసేయాలని, ఇస్రాయల్ని పూర్తిగా తుడిచిపెట్టేయాలని, ఇస్రాయల్ లేకుండా చేసేయాలనేటువంటి ఆలోచన వాళ్ళు కలిగి ఉన్నారు. చాలా పెద్ద న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసేటువంటి ఒక ప్లాంట్ను కూడా వాళ్ళు నిర్మించుకున్నారు. సెవెంటీ పర్సెంట్ ఆఫ్ యురేనియం అది వాళ్ళ దగ్గర ఉన్నట్టుగా కూడా సమాచారం ఉంది. వీళ్ళు పన్నాగాలన్నింటినీ కూడా దాచిపెట్టారు, కనబడకుండా చేసేసారు. చుట్టుపక్కల దేశాలకు కూడా కనబడకుండా, ఐక్యరాజ్య సమితికి కూడా తెలియకుండా కొన్ని దాచిపెట్టే పరిస్థితులు తీసుకుని వచ్చారు. అలాగే ఇస్రాయల్ ప్రభుత్వానికి కూడా వీళ్ళెవరికి కూడా తెలియకపోవచ్చు, వీళ్ళెవరికి కూడా కనబడకపోవచ్చు, కానీ దేవుడికి వాళ్ళు వేస్తున్నటువంటి ప్లాన్లన్నింటినీ కూడా గమనించాడు, చూచాడు వాటిని. వాళ్ళు ఎలాంటి పన్నాగాలతో రెడీ అయ్యి ఉన్నారో, ఎలాంటి నష్టాన్ని అయితే కల్పించాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నారో, ఎలాంటి ఇబ్బందులు అయితే ఇస్రాయేల్ మీద, దేశ క్రైస్తవ్యం మీద, ప్రపంచ క్రైస్తవ్యం మీద పెట్టాలనే ఆలోచన కలిగి ఉన్నారు. అంతవరకు ఎందుకండి, ఇరాన్ దేశంలో ఈ ఇబ్రహాం రైజీ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు కదా, ముస్లిమ్స్ అక్కడ క్రిస్టియన్గా కన్వర్ట్ అవుతే అంత కిరాతకంగా చంపించేశాడండి, ఎంత ఎంత భయంకరంగా చంపించాడండి. వాటన్నిటినీ కూడా చూడలేదనుకున్నాడు దేవుడు. వాటన్నిటినీ చూశాడు కనుకే ఈడి పాపం మరింతగా పెరిగిపోయింది కనుకే పాపం పరిపక్వమై ఏం కంటదంట, మరణాన్ని కంటది. పాపం చేశాడు, పాపం చేశాడు, పాపం చేశాడు, ఇంకా పాపం పండింది, పరిపక్వమైంది, వెంటనే మరణం అనేటువంటిది వచ్చేసింది. ఏ చూడకపోయి ఉంటే అలాంటి పరిస్థితులు వద్దున చూశాడు ఆయన. ఖచ్చితంగా ఆ వ్యక్తి చేస్తున్నటువంటి అన్యాయాన్ని, ఆ వ్యక్తి యొక్క పన్నాగాల్ని చూస్తున్నటువంటి దేవుడు గనక ఎవరి కళ్ళల్లో నుంచి అయినా సరే ఇరాన్ యొక్క పన్నాగాలు కనబడకుండా కనుమరుగైపోవచ్చు, దాచివేయబడొచ్చేమో. కానీ అగ్ని జ్వాలలు వంటి నేత్రము కలిగినటువంటి దేవుడి యొక్క నేత్రాల నుంచి మాత్రం ఆ వ్యక్తులు తప్పించుకోలేకపోయారు. భయంకరమైనటువంటి రీతిలో ఆ హెలికాప్టర్ అంతా కూడా కూలిపోయి కొండ ప్రాంతంలో నశించిపోయింది. ఆయన శవాన్ని కూడా చూపించడానికి వాళ్ళు సాహసించలేదు, ఎందుకంటే తునా తునకలుగా అయిపోయిందని యొక్క బాడీ అంతా కూడానండి. అన్నీ చూస్తున్నాడండి దేవుడు. బాధపడుతున్నారా ఒకవేళ భారతీయ క్రైస్తవులారా, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన క్రైస్తవులారా, మనం మన పాటను మనం మందిరాల్లో ఆరాధించుకుంటామంటే, పాటలు పాడుకుంటామంటే, మంచిగా ఉండండి, మారండి, పాపాన్ని విడిచిపెట్టండి అని వాక్యాన్ని సువార్తని ప్రకటిస్తూ ఉంటే, బాగుపడండి, పరిశుద్ధంగా జీవించండి అనేటువంటి ఒక గొర్రె స్వభావం కలిగినటువంటి, ఒక తెల్లటి పావురం వంటి స్వభావంతో కూడినటువంటి మాటలు పలుకుతూ ఉంటే ప్రపంచానికి లోకానికి నచ్చక మన మీద దాడులు చేస్తున్నారని బాధపడుతున్నారు. ఎవరిని మేము ఏమన్నామండి? ఎవరి జోలికి మేము వెళ్ళామండి? మా పని మేమే చేసుకుంటామన్నాం కదండి. కానీ మందిరాల మీద రాళ్ళు రుగుతూ ఉన్నారండి. ఏమంటే సువార్త ప్రకటించమనేటువంటి బాధ్యత భారం దేవుడు మాకు అందించాడు కనుక ఆ బాధ్యతని ఆ భారాన్ని మేము చేపట్టి బయటికి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉంటే సువార్తను అడ్డగిస్తున్నారండి, చాలా బాధేస్తూ ఉందండి అని అనుకుంటున్నారా? దేవుడు సమస్తాన్ని కూడా చూస్తున్నాడమ్మా. మణిపూర్లో జరిగిన సంఘటనని దేవుడు చూడలేదనుకుంటున్నారా? క్రైస్తవుల మీద జ జరుగుతున్నటువంటి దాడిని ఆయన చూడట్లేదని అనుకుంటున్నారా? క్రైస్తవులుగా తన బిడ్డలుగా ఎలాంటి బాధలు, ఎలాంటి శ్రమలు, ఎలాంటి సమస్యలు ప్రస్తుతం చూస్తూ ఉన్నా జరుగుతున్నాయో వాటన్నిటినీ కూడా చూస్తున్నటువంటి దేవుడు అండి ఆయన. ఆయన ఆయన చూపేం మందగించలేదు. ఆయన గుడ్డివాడు ఎంత మాత్రమో కూడా కాదు. అగ్ని జ్వాలల వంటి, అగ్ని నేత్రముల వంటి కళ్ళు కలిగిన వాడైనా చూస్తున్నాడో చూస్తున్నాడో ఒక టైం ఉంది, ఆ చూపుకే వారి యొక్క పాపం అంతా కూడా నశించిపోద్ది, వారి యొక్క పన్నాగాలన్నీ కూడా కాలిపోతాయి. సందేహం లేదు ఇంక అందులో ఇంక అందులో ఏ విధమైనటువంటి అనుమానం కూడా లేదు. ధైర్యంగా ఉండండి. చూస్తున్నాడు, అన్నిటినీ చూస్తున్నాడు. నువ్వు ఎంత బాధ అనుభవిస్తున్నావో చూస్తున్నాడు. ఎంత ప్రతికూలతలో ఆయన యొక్క నామాన్ని గట్టిగా పట్టుకున్నావు ఆయన చూస్తున్నాడు. ఎలాంటి సమస్యలు క్రైస్తవ్యం ఎదుర్కొంటుందో అనుభవిస్తుందో కూడా ఆయన చూస్తున్నాడో. చూచుచున్న దేవుడు ఖచ్చితంగా ఆయన కళ్ళ నుంచి మాత్రం ఎవరో కూడా తప్పించుకోలేరు. వాళ్ళే కాదు, క్రైస్తవులుగా మనం కూడా దేవునికి అవిధేయంగా నడిచిన, దేవుని కాదు అన్నటువంటి పని చేసిన, దేవుని మోసగిస్తున్నటువంటి కార్యక్రమాల్లో మనం పాలు పంపులు పంచుకుంటున్నా, ఒకవేళ తెలియనటువంటి రహస్య పాపాలు జరిగిస్తున్నా ఆయన కళ్ళల్లో నుంచి మాత్రం తప్పించేవాడు లేడు, లేడు, లేడు.
ఆయన యొక్క నేత్రములు ఎలా ఉన్నాయంటే అగ్ని జ్వాలల వంటి, అగ్ని జ్వాలల వంటి నేత్రములై ఉన్నాయి. ఆయన చూపు నుంచి ఎవరు కూడా తప్పించుకోలేము, ఎవరు కూడా తప్పించుకోలేమండి. అర్థం కావట్లేదు జనానికి, అర్థం కావట్లేదు లోకానికి. జీవం కలిగిన దేవుని యొక్క నేత్రాల్లో జీవం కలిగిన జ్వాలల వంటి నేత్రములు కూడా ఉన్నాయి అని చెప్పి చాలా ఇబ్బంది పడతారు, చాలా ఇబ్బంది పడతారు. సరే, ఈరోజు మనం ఆయన యొక్క పోలికను చూసాం. అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగిన వాడు, అగ్ని జ్వాలల వంటి కళ్ళు కలిగిన వాడు. కాబట్టి ఈ విషయం నుంచి మీరు ఏమైతే నేర్చుకున్నారో, ఈ విషయం నుంచి మీరు ఏ విధంగా అయితే ఆధ్య ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా బలపడ్డారో ఈ విషయాన్ని అనేక మందికి చేరదీయండి. ఎక్కడ కూడా భయపడకండి, చేరదీయండి. మన అంత్య దినాల్లో ఉన్నాం, అంత్యకాలంలో ఉన్నాం కనుక విన్నటువంటి పోలికని అనేక మందికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఎల్లుండి జరిగి ఎల్లుండి వచ్చేటువంటి వేరే పార్ట్లో మరొక పోలికతో మీ అందరి ముందుకు కూడా రావడానికి నేను ఇష్టపడుతున్నాను. ప్రార్థించండి, ఫాలో కండి, ఏకీభవించి మీరు అందరూ కూడా అనేక మంది దేవునికరమైన పాత్రలుగా కొనసాగండి. God bless you. God bless you all. Amen. Amen.